హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి ఒక్కసారి వేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం ఇదే పచ్చడితో తింటాం, అంత బాగుంటుందండి. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక పావు కిలో వంకాయలు, ఒక పావు కిలో టమాటాలను తీసుకోండి. అంటే ఇంచుమించు సమానంగానే. ఇప్పుడు వంకాయలను తొడుములు కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన వంకాయలు కండ్ర రాకుండా పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకుని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వంకాయలను టమాటాలను కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయిని పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసిన వంకాయ ముక్కలను వేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత, అంటే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, 7-8 మెంతులు వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 6-7 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. మిరపకాయలు పైన కొంచెం తెల్ల తెల్లగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, ఒక చిన్న కట్ట కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోనే 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా చెక్క ముక్కలా అయ్యేలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో ముందుగా మగ్గించి పెట్టుకున్న టమాటా కొత్తిమీరను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వంకాయ మిశ్రమాన్ని వేసి స్పూన్తో ఒకసారి ఇది కలిసేలా కలుపుకొని జస్ట్ ఒక్కసారి బ్లెండ్ చేసుకోండి, మరీ ఎక్కువసేపు వద్దు. ఈ విధంగా అంతా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువను వేసి ఫ్రై చేసుకున్న తాలింపును వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళందరూ అద్దరహో అనాల్సిందే, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for watching.